హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome back our channel అండి. మేమైతే హనుమకొండలో zoo పార్క్కి అయితే వెళ్ళామండి. మా పిల్లల్ని తీసుకొని అలా టైంపాస్కి అయితే వెళ్ళాము. చాలా ఎంజాయ్ చేశారండి మా పిల్లలు zoo పార్క్లో మాత్రం. మేము ఏమేమి చూసామో ఏంటి అనేది మీకు అన్నీ చూపిస్తామండి. ప్లీజ్ మా వీడియోని కంపల్సరీ అందరూ ఎండ్ వరకు చూడండి. ఇదైతే ఫస్ట్ ఎలుగుబంటి అండి. చూడండి, పెద్ద ప్లేస్ అయితే ఉంది ఎలుగుబంటిది. దాని ఇల్లు చూడండి ఎంత బాగుందో. మేమైతే అది లోపల ఎలుగుబంటి అయితే ఉందండి, కనిపిస్తుందో చూడండి. చూడండి, సౌత్ బియర్ అంట ఇది. వాటికి సంబంధించిన డీటెయిల్స్ అదన్నీ ఇక్కడైతే బోర్డు మీద అయితే రాసి పెట్టారండి. దాని సెక్స్ ఐడెంటిఫికేషన్, అది ఎన్ని ఇయర్స్ ఉంటుంది ఏంటి అనేది మనకు ఫుల్ డీటెయిల్స్ ఆ బోర్డు మీద అయితే రాసారండి. వీటికి మనం బయట నుంచి తీసుకొచ్చి ఫుడ్ అయితే అసలు వేయకూడదని కూడా రాస్తున్నారు. ఎందుకంటే కొంతమంది తీసుకొచ్చి ఫుడ్ వేస్తున్నారు, కాకపోతే వాటికి సపరేట్ ఫుడ్ అయితే ఉంటుందట అండి. సో తర్వాత నెక్స్ట్ మనమైతే తెల్ల నెమలి అంట అండి. ఇది తెల్ల నెమలి దగ్గరికి అయితే వచ్చాము. చూడండి, లోపల 2 అయితే ఉన్నాయి మనకి ఇక్కడ. ఇంకా చూడండి, 1 2 అయితే ఉన్నాయి పక్కకి, వైట్ కలర్లో ఉన్నాయండి. తర్వాత దాని పక్కకి ఇంకొకటి శ్వేతవర్ణపు అడవి కోడి అంట అండి. ఆ లోపల అయితే ఉంది, మనకి సరిగ్గా అయితే కనిపించలేదండి. తర్వాత మనం దగ్గరికి అయితే పికాక్ దగ్గరికి అయితే వెళ్ళామండి. మనకు తెలిసిందే కదా పికాక్. సో న్యాచురల్ కలర్లోనైతే ఉందండి పికాక్. మనకు 2-3 అయితే లోపల ఉన్నాయండి. చాలా బాగున్నాయి. కానీ వాటికి ఫుడ్ అయితే వేరే ఉంటుందండి, మనం బయట నుంచి తీసుకొచ్చి అయితే వేయొద్దంట. నెక్స్ట్ అయితే ఇది బూడిద వర్ణపు అడవి కోడి అంట అండి. సేమ్ మన నార్మల్ కోడిలాగానే అనిపించింది, కానీ అది వేరే రకంగా ఉన్నాయి. కొన్ని వైట్ కలర్లో ఉన్నాయి, కొన్ని వేరే కలర్లో ఉన్నాయండి. చూడండి, లోపల అవన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి. తర్వాత ఎర్ర అడవి కోడి అంట అండి. సేమ్ ఇది కూడా మనం ఇంట్లో పెంచుకున్న కోడిలానే అనిపించింది, కాకపోతే కొంచెం పెద్దగా ఉందండి. మనకి అవి ఏంటి అనేది పక్కకి ఫుల్ డీటెయిల్స్ అయితే రాసి పెట్టారండి. చూడండి, ఇదైతే మనకి సేమ్ ఇంట్లో ఉన్నట్టు కోడిలానే ఉంది కదా అండి, కానీ సపరేట్ అయితే ఉన్నాయండి. మనకి అవి ఏంటి ఏంటి అనేది పక్కకి బోర్డు మీద అయితే రాసి పెట్టారు. ఇవైతే అడవి కోళ్ళు అంట అండి. మనకి ఇక్కడ king fisher of the world అంట. కింగ్ ఫిషర్ అయితే కింద ఎక్కడ ఉన్నాయా అని వెతికినామండి, మాకైతే లాస్ట్లో కనిపించింది. అసలు కింద అయితే కనిపించలేదు, పైన లాస్ట్లో చూసేవారికి చూడండి ఇంకో కనిపించిందా, అగ్గో పైన అయితే ఉందండి. నేను టక్కున వీడియో తీసుకున్నాను అప్పుడే. తర్వాత మనకి సన్ కోనూర్ అట. ఇది చూడడానికి అయితే వావ్ అనిపించేలా ఉంది, కలర్ఫుల్గా ఉంది ఇదైతే. చూడండి పైన ఎల్లో అండ్ గ్రీన్ కలర్లో చాలా బాగుంది. ఇంకా ఇవి కూడా నెక్స్ట్ వేరే అండి, కాక్టైల్స్ అంట ఇవి, లూటినో కాక్టైల్స్ చాలా బాగున్నాయి. అవి కూడా పైననే ఉంటున్నాయి, కింద అయితే మనకు కనిపించట్లేదు అవి.
ఇంకా పైన చూడండి, మంచిగా ఉయ్యాల ఊగినట్టు ఊగుతున్నాయి పైన. నెక్స్ట్ ఇది ప్యారెట్ అండి. మనకు నార్మల్ తెలిసిన ప్యారెట్ లానే ఉన్నాయి కానీ కొంచెం డిఫరెంట్ రోజ్ ప్యారెట్స్ అట ఇవి. ఇది నార్మల్ ప్యారెట్స్ అండి. మనకు తెలిసిన ప్యారెట్స్ బయట చెట్ల మీద ఉంటాయి కదా, అలాంటి ప్యారెట్స్ అవి. వీటి డీటెయిల్స్ చూడండి, ఎంత పెద్ద లిస్ట్ రాసి పెట్టారు పక్కకి. ఇక్కడైతే పెద్దది ఉంది. నెక్స్ట్ అయితే మనం టాటాయిస్ దగ్గరికి అయితే వచ్చామండి. చూడండి వీటి డీటెయిల్స్ కూడా ఎలా రాసి ఉన్నాయో. నక్షత్ర తాబేలు అంటాం. అవి అయితే వాటర్లో అయితే సరిగ్గా లేవండి, బయట మట్టిలోనే స్లోగా నడుచుకుంటూ వాక్ చేస్తున్నాయి అవి. చూడండి ఎంత స్లోగా నడుస్తుందో. మా ఇష్ట అయితే వాటిని పిలుస్తుంది, దా దా అని ఇట్లా పిలుస్తుంది. అవి స్లోగా వాక్ చేసుకుంటూ వస్తున్నాయి. ఇంకా బయట అయితే 2-3 అయితే నార్మల్గా ఉన్నాయండి. తర్వాత పక్కకి అయితే చాలా ఉన్నాయి. వాటికి ఓపెన్ ప్లేస్ చూడండి ఎంత ప్లేస్ ఉంచారో. తర్వాత వాటర్లో అయితే చూడండి అవన్నీ టాటాయిసే వాటర్లో కనిపిస్తున్నాయి కదా, చిన్నవి పెద్దవి చాలా ఉన్నాయి. తర్వాత మనకైతే అప్పుడు పికాక్ కనిపించలేదు కదా అంటే ఇప్పుడైతే ఫుల్గా కనిపించింది చూడండి. నేను అప్పుడు షూట్ చేసినప్పుడు అయితే అసలు బయటికే రాలేదు, ఇప్పుడు కొంచెం బయటకు వచ్చింది. అందుకే మళ్ళీ వెంటనే వీడియో తీసాను. ఎంత బాగుందో చూడండి. వాటికి మనకి దగ్గర డిస్టెన్స్లోనే అనిపిస్తుంది చూడండి. మేము పక్కకే ఉన్నాం, అది పక్కకే ఉంది. మా ఇష్ట అయితే వావ్ అనిపించింది అంట ఆమెకి, చూడడానికి బాగుంది మమ్మీ అంటుంది. నెక్స్ట్ అయితే క్రొకడైల్స్ వచ్చామండి, క్రొకడైల్స్ దగ్గరికి. ఇది కూడా వాటర్లో చాలా తక్కువగా ఉందండి. వాటర్లో కాక బయటనే చూడండి పడుకున్నాయి. చూస్తే భయమేసిందండి, పెద్దగా ఉన్నాయి. వాటికి ఓపెన్ ప్లేస్ చూడండి ఎంత ప్లేస్ ఉంచారో. పైన చెట్లు, కింద ఓపెన్ ప్లేస్ అయితే చాలా బాగుంది వాటికి. ఇంక ఇక్కడైతే పెద్దదైతే పడుకుందండి క్రొకడైల్. భయం వేసింది మాకైతే వాటిని చూస్తే.
అమ్మ అని
మా ఇష్ట అయితే అలాగే చూస్తూ ఉంటుంది వాటిని అయితే.
చూడండి క్రొకడైల్.
అప్పుడే మా మోక్ష వచ్చి నేను చూస్తా మమ్మీ, నేను చూస్తా మమ్మీ అని అది ఎక్కి అయితే చూసింది. ఆమెకు కనిపించకుండా వాళ్ళ డాడీ ఎత్తుకొని చూపించాడండి, పైనుంచి చూసింది.
ఏంటి మోక్ష? ఏంటి అవి? ఏంటి అవి?
నెక్స్ట్ అయితే వేరే ప్లేస్కి అలా నడుచుకుంటూ అయితే వెళ్ళామండి. నెక్స్ట్ వేరే దగ్గరికి నెక్స్ట్ అయితే జికాక్స్ ఆఫ్ the world అంట అండి. ఇవైతే చూడడానికి వెళ్ళాము, పక్కకే ఉన్నాయి. ఇవి ఎంతో డిఫరెంట్గా అనిపించాయి. చూడండి, అటు లోపలికి వెళ్తుంది, సేమ్ టాటాయిస్ లానే ఉన్నాయి చూడడానికి మాత్రం. వీటికి ఫుడ్ అయితే వేరే క్యాబేజీ ఇట్లా అయితే వేశారు. మనం బయట నుంచి అయితే వేయనిస్తలేరు వాటికి. నెక్స్ట్ ఇదైతే మంకీ అండి. మంకీస్కి అయితే మనం తీసుకుపోయిన ఫుడ్ అయితే డొనేట్ చేసుకోవచ్చట, ఇవ్వచ్చట వాటికి. నెక్స్ట్ అడాప్ట్ చేసుకోవచ్చట అండి. ఈ పిల్లులను కూడా మనం కొన్ని కొన్ని వాటిని యానిమల్స్ని ఇక్కడ అడాప్ట్ చేసుకుని వాటికి మంత్లీ మనం ఇన్కమ్ అయితే ఇవ్వచ్చట కొన్నిటికి. చూడండి, ఇదైతే మంకీ మనం ఇచ్చిన ఏదైనా తీసుకొని తింటుంది ఇక్కడ మంకీ అయితే. ఎవరో పిల్లలు ఏమో ఇచ్చారండి అక్కడ, బనానా ఇట్లా ఇచ్చారు, అవి తీసుకొని అయితే తింటుంది.
ఏంటి అది?
మనమైతే నెక్స్ట్ అయితే జింకల దగ్గరికి అయితే వెళ్ళాము నడుచుకుంటూ. ఇవి వాటికి కొంచెం దూరంలో ఉన్నాయండి జింకలు అనేది. వీటికి సపరేట్ ఉంచారు, ఎందుకో తెలియదు. ఆ యానిమల్స్ అన్నిటికీ ఇవి దూరంగా ఉంచారు. సో లోపలికి వెళ్ళాలి, మేము కొంచెం టైం తీసుకొని వెళ్ళాము లోపలికి అయితే చూడడానికి. మాకైతే కొన్ని కనిపించాయి బయట నుంచి అయితే. నెక్స్ట్ వచ్చేసిందండి టైగర్ని చూడడానికి వెళ్ళాము. లాస్ట్లో ఇది టైగర్ని చూసామండి. మాకైతే దూరం నుంచి కనిపించింది, భయం వేసింది నాకు వీడియో తీసేటప్పుడు మాత్రం. నేను లాస్ట్లో జూమ్ చేసి అయితే తీసాను చూడండి ఎలా కూర్చుందో. అది చూస్తుంటేనే భయం అయిందండి. దీనికి ఓపెన్ ప్లేస్ చాలా, బయట కూడా చాలా సెక్యూరిటీగా బాగా ఉంచారు, దగ్గరికి ఎవ్వరిని పోనిస్తలేరు, బాగా ఉంచారు సెక్యూరిటీ. చూడండి మెటల్తో ఎలా పెట్టారో, నాకైతే చూడడానికి అయితే బాగా భయం వేసిందండి వాటిని. Next last and but not the least అండి, ఇవేంటో ఆస్ట్రిచ్ అట. ఇవి లాస్ట్లో చూసుకొని అయితే మేము వచ్చాము. నిప్పు కోడి చూడడానికి అయితే పెద్దగా ఉన్నాయి, పక్కకి ఎగ్స్ కూడా ఉన్నాయండి వాటికి. ఇంకా ఫైనల్గా అయితే మేమైతే రిటర్న్ అయితే అయిపోయామండి. ఇవన్నీ చూసుకొని రిటర్న్ అయితే నడుచుకుంటూ వస్తున్నాము. చూడండి మా పిల్లలు వెరీ టైర్డ్ అయిపోయారు. పోయేటప్పుడు ఎలా ఉన్నారో వచ్చేటప్పుడు ఎలా ఉన్నారో చూడండి. మా మోక్ష అయితే మస్తు టైర్డ్ అయిపోయింది. ఇదండి మా వీడియో, మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.